మరో అంశం ఏంటంటే పూర్తి స్థాయిలో కూడా సభ నుంచి మేడిగడ్డకు అసెంబ్లీ వాయిదా వేసి కాళేశ్వరం యాత్ర. నేడు 15 నిమిషాల పాటే శాసనసభ, 14:15 సభ కొనసాగే అవకాశం అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇంత అర్జెంటుగా ప్రజా సమస్యల మీద సభ పెట్టాల్సింది పోయి ఎందుకు కాళేశ్వరం ప్రాజెక్టు దగ్గరికి పోతున్నారు? మేడిగడ్డ దగ్గర సభను 15 నిమిషాలట నడుపుతారట. నేటి సభ 15 నిమిషాలు. రయ్యమని మేడిగడ్డ ప్రాజెక్టు దగ్గరికి ఎందుకు పోతున్నారు? 14:15 సభ కొనసాగించే అవకాశానికి సంబంధించి కేవలం 15 నిమిషాలు మాత్రమే తెలంగాణ అసెంబ్లీ సభ నడుస్తుందండి. ఆ తర్వాత వీళ్ళు అసెంబ్లీ వాయిదా వేసి కాళేశ్వరం యాత్ర దేనికోసం? నాకు తెలిసినంత వరకు, మీకు తెలిసినంత వరకు తెలంగాణలో తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోరు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం దేనికోసం కాళేశ్వరం యాత్ర చేపడుతున్నది? కనీసం ఆ విషయం వాళ్ళకన్నా క్లారిటీ ఉందా? దేనికోసం కాళేశ్వరం యాత్ర పెడుతున్నది అనేది అర్థమవుతుందా? ఏం లేదు. ఇలా తప్పించుకునే ప్రయత్నం. కల్వకుంట్ల చంద్రశేఖరరావు నల్గొండలో సభ పెడతారు. ఆ సభను చూసి ఎక్కడ భయపడాల్సి వస్తుందేమోనని యాత్ర పెట్టుకున్నారు. ఎందుకంటే పూర్తి స్థాయిలో తెలంగాణలో ఉన్న మీడియా, సోషల్ మీడియా పూర్తి స్థాయిలో డైవర్ట్ కావాలంటే ఈయన ఏదో ఒక పంచాయతీ పెట్టుకోవాలో పెట్టుకున్నాడు. పెట్టుకొని ఏం చేసిండంటే కవరేజ్ కోసం వాళ్ళందరికీ బస్సులు ఏర్పాటు చేసి ఎక్కడ వాళ్ళని అక్కడికి సాగనంపే ప్రయత్నం జరుగుతున్నది. అంటే తెలంగాణ ప్రజలారా ఇక మీరే ఆలోచించండి, కనీసం తెలంగాణ ప్రజలకు నిజాలు చెప్పే పరిస్థితి కూడా లేదు. సరే, ఇప్పటి వరకు ఈ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు లేకపోతే కాంగ్రెస్ పార్టీ లీడరో లేకపోతే రాష్ట్ర ముఖ్యమంత్రి ఇతరత్రని అడుగుతలేను. అసలు కాళేశ్వరం ప్రాజెక్టు దగ్గరికి ఈరోజు సభను వాయిదా వేసి మరి కేవలం 15 నిమిషాలే నడిపించి వాయిదా వేసి మరి వెళ్లాల్సిన అవసరం ఇప్పుడు ప్రభుత్వానికి ఏమొచ్చింది? భువనగిరిలో జరిగినట్టు గిరిజన విద్యార్థినీల ఆత్మహత్య గురించి ఏమన్నా పోతున్నారా? లేకపోతే నిన్న జరిగిన సూర్యాపేట దగ్గర మరో పిల్ల ఆ పాప ఆత్మహత్య చేసుకున్న వాళ్ళ కుటుంబాల దగ్గరికి ఏమన్నా పోతున్నారా? లేకపోతే రైతులు ఆత్మహత్య చేసుకున్న దగ్గరికి ఏమన్నా వెళ్తున్నారా? లేకపోతే ఆటో డ్రైవర్లు నేలరాలిపోతుంటే వాళ్ళ కుటుంబాలకు ఏమన్నా భరోసా ఇవ్వడానికి పోతున్నారా? కాదు. దేనికోసం పోతున్నారంటే భయపడి భయభ్రాంతులకు గురై పారిపోయే ప్రయత్నం చేస్తున్నారు అన్నట్టు. ఏంది అంటే ఏదో ఆడ మేడిపండు జోడు మేలిమై ఉండును, పొట్ట విప్పి జోడు పురుగులుండును అంటారు కదా, గట్ల మేడిపండు లెక్క మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ కాళేశ్వరం యాత్ర చేపడుతున్నారు. ఈ కాళేశ్వరం యాత్ర దేనికోసం అంటే వాళ్ళ దగ్గర కూడా సమాధానం లేదు. ఫ్యాక్ట్స్ ఇది. కాళేశ్వరం ప్రాజెక్టు దేనికోసం వీళ్ళు యాత్ర చేస్తున్నారంటే వాళ్ళ దగ్గర కూడా లేదు.